JE news కు స్వాగతం. నా పేరు జాహ్నవి. ఇక వార్తల్లోని వివరాలు.
రామగుండము పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాలోని వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో అధికారుల వద్ద డ్రైవింగ్ విధులు నిర్వహిస్తున్న యాభై మంది సిబ్బందికి రామగుండం కమిషనరేట్లో డ్రైవర్స్ కి అవగాహన కార్యక్రమం శుక్రవారం నిర్వహించారు. ఇట్టి కార్యక్రమంకి రామగుండము పోలీస్ కమీషనర్ ఎం. శ్రీనివాస్ ముఖ్య అతిథిగా వచ్చి డ్రైవర్స్ కి పలు సూచనలు, సలహాలు, జాగ్రత్తలు తెలపడం జరిగింది. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ వాహనాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని, మంచి కండిషన్లో ఉంచుకోవాలని వాహన డ్రైవర్లకు ఆదేశించినారు. పోలీసు అధికారుల ఆధీనంలో ఉన్న వాహనాలను సక్రమంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని, సొంత వాహనంలా మంచి కండిషన్లో ఉంచి ఎప్పటికప్పుడు సర్వీసింగ్, ఇంజన్ ఆయిల్, టైర్ల నిర్వహణ చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో additional D C P admin Raju, special branch A C P Raghavendra Rao, A R A C P Pratap, R I M T O Madhu, R I Mallesham, Srinivas, Ramagundam M V I Madhu, ఆర్ఎస్ఐలు పాల్గొన్నారు.
ఇంకేమైందంటే ఈనాడు చాలా చేశాను నాకేంటి అని ఆ ఎర్రలోనే యాక్సిడెంట్ అవుతుంది. అప్పుడు ఒకసారి యాక్సిడెంట్ అయితే ఆలోచించాను, ఎంతమంది యొక్క ప్రాణాలు స్టేట్లో ఉంటాయి. దాంట్లో మొత్తం ఐదు మంది ఉంటే ఐదు మంది ఏమైనా కావచ్చు, ఒకరి చనిపోవచ్చు, లేకపోతే అందరికి దెబ్బలు తాకవచ్చు, అందరు బతకవచ్చు, నీవు చనిపోవచ్చు, నీ ఫ్యామిలీ మొత్తం రోడ్డు ఉంటుంది. అట్లాగే నాలుగైదు ఫ్యామిలీలు అందరూ వాళ్ళ యొక్క భవిష్యత్తు, వాళ్ళ యొక్క ఇది, వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క అస్తవ్యస్తమైంది ఒక్క చిన్న మిస్కాల్కులేషన్ వల్ల. మీరేమాత్రము ఇట్లాంటి దానికి టెంప్ట్ కావద్దు. ఒక్క మ్యాక్సిమం మొత్తం క్యాల్కులేషన్ చేస్తే ఎంత ఎంత మనము దాని రిజల్ట్ దాని రిజల్ట్ చూస్తే almost zero percent result, hundred percent loss. Zero percent result is is to hundred percent loss. నువ్వు జీరో పర్సెంట్ రిజల్ట్ కోసము hundred percent loss. Hundred percent loss అంటే అది సింపుల్గా మనీ ఏదో ప్రాపర్టీ లాస్ అయితే మనీ సంపాదించుకోవచ్చు. కానీ ప్రాణం, ఎస్ ప్రాణం ఒకటి, దాని తర్వాత మీ యొక్క ఫ్యామిలీ, నీ మీద డిపెండ్ అయిన ఫ్యామిలీ యొక్క ఫ్యూచర్ ఒకటి. సపోజ్ నువ్వు యాక్సిడెంట్ ఏదో అయింది, అప్పుడు నీ పిల్లలు ఇంకా ఉద్యోగాల కోసం వచ్చే అంత అర్హత ఉండిండదు. వాళ్ళ స్టడీస్ అంతా ఇంజనీరింగ్ చేసి చేయాల్సిన వాడు ఏదో మామూలు డిగ్రీ చేస్తాడు, మామూలుగా మంచి చదువుకోవాల్సిన అమెరికాకి వెళ్ళిపోవాల్సిన వాడు రోడ్డు మీద ఇక్కడ ఏదో అయిపోతుంది అంటే మొత్తం ఫ్యామిలీ యొక్క ఫ్యూచర్ అంతా మొత్తం డౌన్గ్రేడ్ అయిపోతుంది. జాబ్ ఒక్కోసారి ఆయిల్ అంత బ్రేక్ అంతా ఆయిల్ నుంచి నడుస్తుంది కదా, ఆయిల్ కంప్రెషన్ నుంచి నడుస్తుంది. ఆయిల్ కంప్రెషన్ తక్కువ, లేకపోతే ఆయిల్ పాడైపోయినా, బ్రేక్ లూజ్ అయిపోయినా, బ్రేక్ ప్యాడ్స్ లూజ్ అయిపోయినా, క్లచ్ ప్లేట్స్ లూజ్ అయిపోయినా, ఇవన్నీ ఏంటంటే టెక్నికల్ ప్రాబ్లం ఇవ్వచ్చు. టెక్నికల్ ప్రాబ్లం అంత స్పీడ్లో టెక్నికల్ ప్రాబ్లం వల్ల కావచ్చు. అది నీ తక్కువ అయ్యి ఎంత పర్ఫెక్ట్ డ్రైవర్ ఉన్నా బండి టెక్నికల్ ప్రాబ్లం వల్ల కూడా యాక్సిడెంట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో బండిని మంచి పెట్టుకోవాలి, నీ హెల్త్ని మంచి పెట్టుకోవాలి. ఒక చనిపోయాడు, మీరు డ్రైవర్ ఎక్కువ అని చెప్పని మా ఇంట్లో వాళ్ళు కూడా అంటుంటారు. ఎస్, మనం డ్రైవర్ ఎక్కువ అంటారు. ఎందుకంటే మన నుంచి ఒక దగ్గర నుంచి ఒక దగ్గర తీసుకెళ్ళాలి, ఒక దగ్గర నుంచి ఒకరికి తీసుకెళ్తున్నారంటే చాలా చాలా మనం సేఫ్గా ఇచ్చి సేఫ్గా బయటపడుతున్నా డ్రైవర్ కదా. So that's why I take care of them. You also, all officers, I I request you should take care of your drivers. Okay, suppose ఇప్పుడు మన శివుడు ఉన్నారు కదా, శివుడికి వెహికల్ ఏది? నందీశ్వరుడు. ఆయన వెహికల్ కా డ్రైవర్, నందీశ్వరుడు వెహికల్ కా డ్రైవర్. ఆయన ఇచ్చినప్పుడు ఆయన శివుడు కావట్లేదు, ఆయన ముందు బయట బండి పెడితేనే ఆయన ఒప్పుకుంటారు. ఎంతైనా శివుడికి కూడా ఒక వెహికల్ అనేది ఉంటుంది. అందరికీ వెహికల్స్ ఉన్నాయి అవునా? మన దేవుడు అందరికీ వెహికల్స్ ఉన్నాయి. అంటే ఆ చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, వాళ్ళకి ఫుల్ పవర్స్ ఇచ్చేసింది వాళ్ళు. సో అట్లనే మన డ్రైవర్స్ కూడా చాలా పవర్స్ ఇస్తాం మనం. బండి పెట్టుకోవడం, వాళ్ళు చేసుకోవడం అని. మీరు బండి మంచి పెట్టుకోవాలి, మీ బండిని మంచి పెట్టుకోవాలి, మీ బండిని మీ బాడీని మంచి పెట్టుకోవాలి. బండి, బాడీ అండ్ మైండ్, ఈ మూడే మంచిది. మీ మూడు ఉన్నాయంటే మీరు సక్సెస్ఫుల్ డ్రైవర్. ఓకే, దాని తర్వాత ఈ అబ్బాయి ఐడి కార్డు పెట్టుకున్నాడు. ఎప్పుడైనా సరే వెరీ గుడ్, ఆ ఐడి కార్డు పెట్టుకుని ఉండాలి, పర్సులో పెట్టుకోవాలి, బయట పెట్టుకోవాలి. బందోబస్తు అయినప్పుడు డైరెక్ట్గా ఇట్లా హ్యాంగ్ చేసుకోవాలి. బందోబస్తు ఉన్నప్పుడు ఎవరు ఏం కట్టాలని చూస్తారు. నువ్వు ఐడి కార్డు పెట్టుకోకుంటే నువ్వు డ్రైవరా లేకపోతే గన్మెనా, నీకు ఇంకా సపరేట్ పర్సనా, ఇంకేమైనా ఇవాళ ప్రైవేట్ పర్సన్స్ కూడా ఈ సపరేట్ వేసుకుంటారు. ఈ మధ్య బౌన్సర్లు కూడా సపరేట్ సపరేట్ వేసుకుంటారు. సో ఎవరైనా గుర్తుపట్టండి మన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. మీరు అందరికీ ఒకసారి ఒకసారి అన్ని ఇలా చెక్ చేయండి, అన్ని గుర్తుపెట్టండి. సో మన ఎంఈఎస్ సైన్స్ అన్ని మొత్తం కరెక్ట్ చెప్తున్నారా లేదా? బ్లైండ్స్ ఉన్నప్పుడు, బ్లైండ్ ఉన్నప్పుడు ఎల్ షేప్ బ్లైండ్ ఉన్నప్పుడు ఎట్లా ఓవర్టేక్ చేస్తారు, ఎల్ షేప్ బ్లైండ్ ఉన్నప్పుడు ఎట్లా తీసుకొస్తారు, హారన్ ఎక్కడ ఉండాలి, ప్రతిదానికి గీయ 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 హారన్ కొడుతున్నారు. అది లోపల బయట ఉన్న లోపల వాళ్ళకి ఇరిటేషన్ ఉంటుంది. ఎక్కడ హారన్ కొట్టాలి, ఎక్కడ వద్దు అని చూసుకొని చేయాలి. ఉండాలి. నువ్వు ఎట్లుండాలి చాలా చాలా ఇంపార్టెంట్. అది ఆఫీసర్లు కూడా మీరు ఇన్సిస్ట్ చేయాలి. ముందు మీరు పెట్టుకోవాలి, పెట్టుకొని ఆఫీసర్లు కూడా ఎవరైనా సార్ సీట్ బెల్ట్ పెట్టుకోండి సార్ అని చెప్పి చెప్పండి. ఓకే, పెట్టుకోకపోతే గట్టిగా ఇన్సిస్ట్ చేయండి. ఓకే, అది ఆ సీట్ బెల్ట్ పెట్టడం వల్ల చాలా చాలా సేఫ్ అయింది. చాలా వరకు చనిపోవాల్సిన వాళ్ళు చిన్న దెబ్బలతో బయటపడ్డారు, చిన్న దెబ్బలు తాకిన వాళ్ళు పూర్తిగా ఏం కాకుండా బయటపడ్డారు.